Dear JEE students and parents, welcome back to my channel. NIT Surathkal number 1. ఇది అరేబియా సముద్ర తీరంలో ఉంటుంది. ఇది మంచిది. దీనిలో మరి ఇక్కడ సీట్ రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలో ఒకసారి చూద్దాం. మన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబర్లు, కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే మన వీడియోలో మన ఛానల్లో అన్ని వీడియోస్ ఉన్నాయి ఆల్రెడీ. వరంగల్, తిరుచి, మరి డిఫరెంట్ డిఫరెంట్ ఆయా త్రిబుల్ ఐటీస్ అన్ని కట్ ఆఫ్స్ ఉన్నాయి. ఇంకా చేస్తూ ఉంటాను, ఇంకా కట్ ఆఫ్స్ కూడా అవుతూ ఉంటాయి. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే మీకు బెల్ నోటిఫికేషను ఇమ్మీడియట్గా, నేను ఎప్పుడైనా వీడియో చేసినప్పుడు ఇమ్మీడియట్గా మీకు నోటిఫికేషన్ వస్తుంది. దానికి మీరు చూస్తానికి అవకాశం ఉంటుంది, వేరే వాళ్ళకి షేర్ చేయడానికి అవకాశం ఉంటుంది. కొత్త మరి పాత వాళ్ళు అయితే చూసేవాళ్ళు లైక్ చేయండి అమ్మ, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి వీడియోలోకి వెళ్ళినప్పుడు కట్ ఆఫ్ విషయానికి వెళ్ళినప్పుడు ఇది నంబర్ 2, నంబర్ 2 అవునన్నా కాదన్నా ఇది నంబర్ 2. ప్రతి సంవత్సరం కూడా నంబర్ 1 తిరుచి అయితే నంబర్ 2 వచ్చి nit సూరత్కల్ ఉంటుంది. దీని కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుంది, ఏ బ్రాంచ్కి, మరి కేటగిరీ వైజ్ జనరల్ కానీ EWS, OBC, NCL, SC, ST ఏ విధమైన కేటగిరీ వైజ్ చూద్దాము. ఎందుకంటే ప్రతి స్టూడెంట్స్ ఏదో కేటగిరీ అయితే ఉంటారు కదా, 90% అది మన కేటగిరీ వైజ్ చూస్తాం. ఈ కేటగిరీ వైజ్ ఎవరు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. మన ఛానల్లోనే మనం దీనికి హోంవర్క్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. Let us see the category wise cut off marks. మరి ఫస్ట్ ఓపెన్ స్టూడెంట్స్ సూరత్కల్లో మరి జనరల్ కేటగిరీ కింద మరి ఇక్కడ సీట్ రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి, మరి ఆల్రెడీ ఎంత పర్సంటైల్ వస్తే మీకు జనవరి సెషన్లో ఎంత పర్సంటైల్ వస్తే మరి ఇక్కడ సీటు వచ్చిందో చూద్దాం. ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో. సూరత్కల్ మరి సిఎస్సి బ్రాంచ్ రావాలంటే ఇక్కడ మెయిన్ సూరత్కల్లో కంప్యూటర్ సైన్స్ 99.88, 224 మార్కులు రావాలి. మనకు 240 వస్తే మీకు తిరుచిలో వచ్చేస్తుంది. అక్కడ 240, 235 ఆ ప్రాంతంలో తిరుగుతూ ఉంటుంది సైకిల్ కూడా. మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ 223, మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవసరం లేదు కాబట్టి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఇక్కడ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ 223 వస్తుంది. తర్వాత కంప్యూటేషనల్ అండ్ డేటా సైన్స్, ఇది కంప్యూటేషనల్ అండ్ డేటా సైన్స్, ఇది కంప్యూటేషనల్ డేటా సైన్స్ కూడా 215, 99.78 రావాలమ్మ ఇక్కడ. స్టూడెంట్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషను మనకి 99.72. అదేవిధంగా సూరత్కల్లో సీట్ రావాలంటే electrical and electronics and communication వచ్చేసి త్రిబుల్ ఈ వచ్చేసి 200 marks, 99.56. Mechanical engineering 99.2, 186 మార్కులు. కెమికల్ ఇంజనీరింగ్ 99.13, 182 మార్కులు. సివిల్ ఇంజనీరింగ్ అయితే 168 marks, 98.55. Metallurgical engineering 168. Mining engineering 160 మార్కులు వస్తే మీకు నాకు సూరత్కల్లే కావాలి అంటే మైనింగ్ ఇంజనీరింగ్ కూడా రావాలి. ఇదే పర్సంటేజ్కి వేరే ఎన్ఐటీలో కొద్దిగా మంచి బ్రాంచ్ రావచ్చు. కాకపోతే మీరు నాకు సూరత్కల్ ఎన్ఐటి మంచిదంటే మీరు ఇక్కడ చేరవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈడబ్ల్యూఎస్కి వచ్చి చూద్దాం ఒకసారి. మరి ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్, మరి ఈడబ్ల్యూఎస్కి సంబంధించిన ఇక్కడ 223 మార్కులు ఆ ప్రాంతంలో అయితే రావాలి. మరి సిఎస్సి కంప్యూటర్ సైన్స్ వాళ్ళకి ఇక్కడ ఇది లేదు కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ Artificial intelligence is there. Artificial intelligence అయితే మనకి 220 మార్కులు రావాలి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇక్కడ చూసినట్టు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ 186 మార్కులు అయితే ఇక్కడ రావాలి స్టూడెంట్స్. మరి కంప్యూటేషనల్ డేటా సైన్స్ 182 మార్కులు రావాలి, 99.10. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ 180 మార్కులు అయితే ఇక్కడ వచ్చే పరిస్థితి అయితే ఉంది. మరి ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్కి 175 మార్కులు, మెకానికల్ ఇంజనీరింగ్ 177 మార్కులు, కెమికల్ ఇంజనీరింగ్ 176 మార్కులు రావాలి. మరి సివిల్ ఇంజనీరింగ్ రావాలంటే ఇక్కడ 168 మార్కులు రావాలి, 98.40. అదేవిధంగా మరి మెటలర్జికల్ ఇంజనీరింగ్ రావాలంటే 162 మార్కులు వస్తే సరిపోతుందమ్మా. ఈ కేటగిరీ వాళ్ళు నాకు ఎన్ఐటి సూరత్కల్లే రావాలంటే జారొచ్చు, లేకపోతే వేరే ఎన్ఐటి టైర్ 2 ఎన్ఐటీలో కూడా మంచి సీట్స్ వచ్చే అవకాశం ఉంది. ఇంకా మైనింగ్ వాళ్ళకి ఇక్కడ 156 మార్కులు రావాలి. ఇక్కడ సీట్ రావాలంటే మరి 156 నుంచి 223 ఎవరికైతే వస్తుందో వాళ్ళకి సూరత్కల్ వచ్చే ఎనీ బ్రాంచ్ సూరత్కల్ వచ్చే అవకాశం ఉంది. SAFE SCORE 97.80 నుంచి 99.80 ఈ పర్సంటైల్ వచ్చిన వాళ్ళకి మరి ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. మరి ఆల్ the best student. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ అందరూ కూడా మరి కేటగిరీ వైజ్ కూడా లిస్ట్ ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు ఓబీసీ ఎన్సీఎల్ కూడా ఒకసారి బ్రీఫ్గా చూద్దాం. మరి స్టూడెంట్ ఈడబ్ల్యూఎస్ ఓబీసీ ఎన్సీఎల్కి రావాలంటే సీటు 194 మార్కులు టాప్ వస్తే మీకు సిఎస్సి వచ్చే అవకాశం ఉందమ్మా. ఇక్కడ సిఎస్సి సూరత్కల్లో 186 మార్కులు వచ్చిన వాళ్ళకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసింది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ 182 మార్కులు 99.10. వీళ్ళందరూ కూడా నోట్ డౌన్ చేసుకొని పెన్ను పేపర్ తీసుకుని నోట్, మనం అందరం కూడా అదర్ స్టేట్ కింద వస్తాం కాబట్టి అదర్ స్టేట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే చెప్పడం జరుగుతుంది. అదర్ స్టేట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే చెప్తున్నాను. తర్వాత కంప్యూటేషనల్ డేటా సైన్స్ 180 మార్కులు వస్తుంది. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ 179 మార్కులు, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ 170 మార్కులు, మెకానికల్ ఇంజనీరింగ్ 168 మార్కులు, కెమికల్ ఇంజనీరింగ్ 167కి వచ్చే ఛాన్స్ ఉంది. సివిల్ ఇంజనీరింగ్ 159 మార్కులు, మెటలర్జికల్ 158 మార్కులు వస్తాము. మైనింగ్ ఇంజనీరింగ్ 152 మార్కులు వస్తుంది. ఇక్కడ మరి సీటు రావాలంటే 152 నుంచి 194 మనం సేఫ్ స్కోర్గా చెప్పవచ్చు. 97.75 టు మరి 99.40 ఇది కూడా సేఫ్ పర్సంటైల్కు కూడా చెప్పవచ్చు. మరి ఎస్సీ ఎస్టీ కూడా ఒకసారి చూసేద్దాం. చూసే ముందు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్సీ స్టూడెంట్స్ అయితే స్టూడెంట్స్ మరి ఎస్సీ స్టూడెంట్స్ సిఎస్సి రావాలంటే 182 మార్కులు వస్తే సరిపోతుందమ్మా. ఇక్కడ 130 మార్కులు, 144 మార్కులు మీకు అంత అవసరం లేదు. ఎందుకంటే మరి రిజర్వేషన్ కేటగిరీలో 182 మార్కులు వస్తే వస్తుంది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో 180 మార్కులు వచ్చినట్టుంది. మరి రెండోది, మూడోది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ 168 మార్కులు, మరి కంప్యూటేషనల్ డేటా సైన్స్ 159 మార్కులు 98.06, మరి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ 158 మార్కులు, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ 155 మార్కులు, మెకానికల్ ఇంజనీరింగ్ 140 మార్కులు వస్తే మరి ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. కెమికల్ ఇంజనీరింగ్ 133 మార్కులు, అంటే 95.74 పర్సెంటైల్ అమ్మ. సివిల్ ఇంజనీరింగ్ 121 మార్కు, మెటలాజికల్ ఇంజనీరింగ్ 113 మార్కులు, మైనింగ్ ఇంజనీరింగ్ 111 మార్కులు. అంటే ఓవరాల్గా మీకు 111 నుంచి 182 మార్కులు వస్తే you will be placed in Surathkal ఎన్ఐటీలో. హ్యాపీగా ఈవినింగ్ బీచ్ కూడా వెళ్ళొచ్చు. వీకెండ్స్ మరి సాటర్డే సండే కూడా బీచ్లో కూడా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలు కూడా మంచి ఎంజాయ్మెంట్ కూడా ఉంటుంది. చదువు కూడా చదువుకోవాలమ్మా. మరి సీజీపీఏ ఉంటేనే మీకు ప్లేస్మెంట్ వస్తుంది, అది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత పర్సంటైల్ విషయానికి వస్తే 93.01 నుంచి మనకి 99.10 ఈ పర్సంటైల్ ఉంటే మీరు you will be placed in సూరత్కల్లో ఎన్ఐటిలో మరి సీటు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎస్టీ స్టూడెంట్ కూడా బ్రీఫ్గా చూద్దాం, ఎందుకంటే అమ్మాయిలకి ఇంకా తక్కువ వచ్చినా కానీ మీకు వచ్చే అవకాశం ఉండదమ్మా, గుర్తుపెట్టుకోండి. 182 మార్కులు మీరు కంప్యూటర్ సైన్స్ కావాలి కదా, అదే అమ్మాయిలకైతే ఇంకో 10 మార్కులు తగ్గించుకోవచ్చు. 10 మార్కులు అంటే 172 మార్కులు. ప్రతిదీ ఒక 10 మార్కులు తక్కువ చేసుకోండి అమ్మాయిలకి. సపోజు సిఎస్సి ఇక్కడ రావాలి, అమ్మాయిలకి ఎంత రావాలి, అప్పుడు ఎంత రావాలి, 172 మార్కులు రావాలి. అంటే ప్రతిదానికి ఒక మైనస్ 10 మార్క్స్ తగ్గించుకుని మీరు అమ్మాయిలకి ఈజీగా మీరు క్యాలిక్యులేషన్ చేసుకోండి. ముందు అబ్బాయిలు చూసుకోండి, అమ్మాయిలు ఎవరైనా గర్ల్ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళకి -10 -15 వేసుకుంటే మీకు ఈజీగా వచ్చే అవకాశం అయితే ఉంది, దానిలో నో డౌట్ ఎట్ ఆల్. మరి ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి నేను అమ్మాయిలను కూడా గర్ల్ స్టూడెంట్స్ని కవర్ చేయలేకపోతున్నాను, I'm sorry. మరి ఎస్టీ స్టూడెంట్స్ విషయాన్ని కూడా చూద్దాం. స్టూడెంట్ ఎస్టీ స్టూడెంట్స్ అయితే మరి ఇక్కడ ఎన్ఐటి సూరత్కల్లో సిఎస్సి రావాలంటే 98.10, మరి 160 మార్కులు రావాలని గుర్తుపెట్టుకుని 160 మార్కులు రావాలి. ఆర్టిఫిషియల్ 158 మార్కులు, కంప్యూటేషనల్ డాటా సైన్స్ 150 మార్కులు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ 149 మార్కులు. ఈ విధంగా మరి 95.75కి 132 మార్కులు. ఇక్కడ చూసినట్టయితే 88 మరి 89 మార్కులు అయితే మైనింగ్ ఇంజనీరింగ్కి రావాలి. మరి విధంగా మెటలాజికల్ ఇంజనీరింగ్ అయితే 98 మార్క్స్ వస్తే సరిపోతుంది. మరి కెమికల్ ఇంజనీరింగ్ 103 మార్కులు, మరి 112 మార్కులు వచ్చేసి మెకానికల్ ఇంజనీరింగ్, 113 మార్కులు సివిల్ ఇంజనీరింగ్ అమ్మ. ఇక్కడ 132 మార్కులు వచ్చేసి ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగు. ఇక్కడ ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ చూసినట్టే మరి ఈసీకి 134 మార్కులు రావాలి. 134, 135 వచ్చినా కానీ మీకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఓవరాల్గా రేంజ్ చూస్తే మనకు 89 to 160 మార్కులు ఎవరైతే వస్తుందో వాళ్ళు they will be placed in NIT సూరత్కల్లో. మరి 8% విషయానికి వస్తే 88.10 to 98.10 నుంచి పర్సంటైల్. ఇది SAFE SCORE అమ్మ. ప్రతి ఒక్కరు అమ్మాయిలకైతే ఇప్పుడు ఎస్టీ స్టూడెంట్స్ అనుకో ఒక 7 మార్క్స్ తీసేసుకోండి అమ్మ. ఇక్కడ 7 మార్కులు తగ్గించుకుంటే 5-6 మార్కులు, 5 మార్క్స్ తగ్గించుకున్నా మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. సపోజ్ 160 అనుకో, 155 మార్కులు వచ్చినా కానీ అమ్మాయిలకి గర్ల్స్ స్టూడెంట్ ఎస్టీలో మీరు సీటు వచ్చే అవకాశం ఉండదు. ఒక -5, దీనికి -5 ఎస్టీ కాబట్టి కొద్దిగా రేంజ్ తగ్గించుకోవాలి. జనరల్ అయితే -20, -15 ఆ విధంగా చూసుకోవాలి. ఎస్సీస్ అయితే ఒక 7 మార్కులు తగ్గించుకుంటే మీకు ఈజీగా మీకు క్యాలిక్యులేషన్ అయ్యే వచ్చే అర్థం ఉంటుంది. ఏమో దీనికి మనం మార్క్స్ తగ్గించుకోవటమే, మరి అమ్మాయిలు కాబట్టి మార్క్స్ తగ్గించుకోవటం. ప్రతి ఒక్కళ్ళు మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన డేటా కంప్లీట్ డేటా ఉందమ్మా. మన మెంటర్షిప్ ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఫిబ్రవరిలో మనకి 15న రిజల్ట్స్ వస్తాయి కదా, రిజల్ట్స్ వచ్చిన తర్వాత నేను మెంటర్షిప్ తీసుకున్నా దానికి సంబంధించిన ఫీజు కూడా మరి చెప్పడం అయితే జరుగుతుంది. ఫీజు తీసుకుని మీకు ఆగస్టు వరకు కూడా నా సపోర్ట్ ఉంటుంది. నా ఆగస్టు వరకు కూడా ఎన్ని మరి కట్ ఆఫ్ మీతో డైరెక్ట్గా ఇంటరాక్షన్ ఉంటుంది. డైరెక్ట్ ఫీ మరి డైరెక్ట్ వాట్సాప్ కాల్లో నాకు ఇంటరాక్షన్ ఉంటుంది. సార్ మరి ఎక్కడ వస్తుంది సీటు, దాని ప్రకారం మనం డిసైడ్ చేద్దాం. ఎందుకంటే మీ యొక్క వచ్చిన మార్క్స్ని బట్టి, ఎందుకంటే మనం రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకూడదు కదా, రైట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి కరెక్ట్ డైరెక్షన్లో మీకు ఎన్ఐటీలో సీట్ వస్తుందా, జిఎఫ్టీలో వస్తుందా, మరి అదేవిధంగా త్రిబుల్ ఐటీలో సీట్ వస్తుందా, లేకపోతే ఐఐటీలో అడ్వాన్స్ రాశారనుకో ఐఐటీలు 23 ఐఐటీలో మనకి ఎక్కడ సీటు వచ్చే అవకాశం ఉందో మరి డైలీ ఇంటరాక్షన్ అయితే స్టూడెంట్స్తో ఉండటం జరుగుతుంది. దానికి సంబంధించిన మెంటర్షిప్ మరి ఫీజు కూడా మరి తీసుకున్నాను. ఎందుకంటే నేను మరి ఆగస్టు నుంచి ఇప్పుడు నుంచి ఆగస్టు వరకు కూడా మీతో మాట్లాడాలంటే మరి దానికి సంబంధించిన ఫీజు కూడా ఉంటుంది. మినిమం ఫీజు, మేము అందరిలాగా మరి ఎక్కువ ఫీజు అయితే తీసుకునే ఉద్దేశం లేదు. మన స్టూడెంట్స్కి హెల్ప్ చేయాలని మన ద్వారా లాస్ట్ ఇయర్ చెప్పాను కదా, ఒక 300 మంది స్టూడెంట్స్ ఐఐటీలు, ఎన్ఐటీలు, త్రిబుల్ ఐటీలు అందరూ మన మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళు అందరు స్టూడెంట్స్ జాయిన్ అయ్యారు. మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే ఏంటంటే రాంగ్ డైరెక్షన్లో వెళ్లకుండా ఉంటారు. ఇక్కడ ఫీజు అనేది మ్యాటర్ కదమ్మా. మనం 1 డే ఒక రోజు కోసం నేను ఫ్రీగా కూడా మీకు సర్వీస్ చేయగలను. కాకపోతే ఆగస్ట్ వరకు నేను సర్వీస్ చేయాలంటే దానికి సంబంధించిన ఫీజు కూడా తీసుకోవడం. 1 or 2 times అయితే మీతో మాట్లాడడానికి ఫ్రీగా కూడా నేను మరి సపోర్ట్ చేయగలను. ఎవరైతే మెంటర్షిప్ ప్రోగ్రామ్ అయితే ఎవరైతే మంచి పర్సంటైల్ వస్తుందో నేను వాళ్ళ దగ్గర మెంటర్షిప్ తీసుకోవటం అయితే జరుగుతుంది. స్టూడెంట్స్ అది గమనించగలరు ప్రతి ఒక్కరు. Please like, share my channel. This is me Ravikumar sir signing off. Thank you, bye.